క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు రక్షణ కల్పించాలని కోరుతూ రాజమహేంద్రవరంలో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో అన్ని క్రైస్తవ సంఘాలతో శాంతి ర్యాలీ నిర్వహించారు. రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్ నుంచి శాంతి ర్యాలీ బయలుదేరి ఏవి అప్పారావు రోడ్డు, గోరక్షణపేట, జాంపేట, దేవి చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని ఆర్టీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు bishop doctor K Pratap Sinha, reverend doctor K Sudheer Kumar తదితరులు పాల్గొన్నారు. రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్లే నేషనల్ హైవే దగ్గర లభించిన ప్రముఖ క్రైస్తవ నాయకులు, దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆయన మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను నివృత్తి చేసి, రహస్యాలను శోధించి ఆయన మరణానికి గల నిజమైన కారణాలపై స్పష్టత ఇవ్వాలని పోలీసు శాఖను, ప్రభుత్వాన్ని కోరారు. మృతి చెందిన దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో సోషల్ మీడియాలోనూ టీవీ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారాలను అడ్డుకోవాలని కోరారు.
హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని క్రైస్తవులుగా, పాస్టర్స్గా, విశ్వాసులుగా మేమందరము కూడా ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. శాంతియుతముగా నిర్వహిస్తూ ఉన్నాం. దానికి కారణం ఏమిటి అని అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని గురించి చింతిస్తూ ఉన్నాం. కానీ వాటి వెనుక ఎన్నో మాకు అనుమానాలు ఉన్నాయి. ఇప్పటి వరకు పోలీస్ శాఖ నుంచి కూడా సరైన వివరణ ఇంకా ఇవ్వలేదు. మేము కనిపెట్టుకుంటూ ఉన్నాం. అయితే ఒకటి ఏమిటి అని అంటే ఎంతో కాలముగా క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దాడులను ఆపు చేయాలని ఈ దినాన్ని మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంఘములో అదేవిధముగా చర్చెస్ అన్నీ కూడా క్షేమకరముగా ఉండాలి. ఈ దినాల్లో అనేకమైన చర్చెస్ని కూలగొట్టడానికి కూడా అనేక మంది అనేక శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని ఈ దినాన్ని మేము కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా నిజ నిజాలు అన్నీ కూడా బయటికి రావాలని, పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణం వెనుక ఉన్న ఆ యొక్క నిజాలన్నీ బయటకు రావాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా డీప్గా అదే విధముగా కరెక్ట్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగించబడాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధముగా మీడియా వారికి అందరికీ హృదయపూర్వక వందనాలు. దయచేసి మీడియా వారు కూడా దయచేసి మీరు మమ్మల్ని ప్రోత్సహించాలని, ఈ యొక్క ర్యాలీని మీరు ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. Thank you so much. God bless you.